ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. శ్రీ సాయిబాబా అండి, అందరికీ నమస్కారం. గురువారం వచ్చేసింది, మరలా మరొక బాబాగారి కీర్తన చేసుకుందాం రండి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. మధురం మధురం మధురమయ సాయి నామమే మధురమయ, శరణం శరణం శరణమయ సాయి పాదముల శరణమయ. సాయిబాబా నామమెంతో మధురమయ, సాయిబాబా నామమెంతో మధురమయ, మధురం మధురం మధురమయ. ఎందులకీ పదము షిరిడి యాత్రలు చేయనిదే, ఎందులకీ కరము సాయి నామము రాయనిదే. సాయిబాబా నామమెంతో మధురమయ, సాయిబాబా నామమెంతో మధురమయ, మధురం మధురం మధురమయ. ఎందులకీ మనము సాయి ధ్యానము చేయనిదే, ఎందులకీ గళము సాయి కీర్తన చేయనిదే. సాయిబాబా నామమెంతో మధురమయ, సాయిబాబా నామమెంతో మధురమయ, మధురం మధురం మధురమయ, సాయి నామమే మధురమయ. శరణం శరణం శరణమయ సాయి పాదముల శరణమయ. సాయిబాబా నామమెంతో మధురమయ, సాయిబాబా నామమెంతో మధురమయ, మధురం మధురం మధురమయ. ఎందులకీ కనులు సాయి మూర్తిని చూడనిదే, ఎందులకీ శిరము సాయి పాదములు మ్రొక్కనిదే. సాయిబాబా నామమెంతో మధురమయ, సాయిబాబా నామమెంతో మధురమయ, మధురం మధురం మధురమయ. ఎందులకీ దేహం సాయి సేవలు చేయనిదే, ఎందులకీ జన్మం సాయి సచరిత చదువనిదే. సాయిబాబా నామమెంతో మధురమయ, సాయిబాబా నామమెంతో మధురమయ, మధురం మధురం మధురమయ, సాయి నామమే మధురమయ. శరణం శరణం శరణమయ, సాయి పాదముల శరణమయ. సాయిబాబా నామమెంతో మధురమయ, సాయిబాబా నామమెంతో మధురమయ, సాయిబాబా నామమెంతో మధురమయ, సాయిబాబా నామమెంతో మధురమయ, మధురం మధురం మధురమయ. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. ఇది ఈ వారం పాట అండి. తర్వాత మళ్ళీ వచ్చే గురువారం మరొక కీర్తన చేసుకుందాం. ఇతర సాయి భక్తులకు కూడా మన ఛానల్ని పరిచయం చేయండి. శ్రీ సాయిబాబా అందరికీ నమస్కారం.